Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం అరేబియన్ నైట్స్ కథల్లో కీలుగుర్రం అనే కథని చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు వీడియోలో మనం పర్షియా దేశం నుండి వచ్చిన యువరాజు కీలుగుర్రంపై ఏదో ఒక నగరానికి వెళ్ళి ఆ రాజమందిరం పైన కీలుగుర్రాన్ని ఉంచి కింద రాకుమార్తె నిద్రపోతూ ఉన్న మందిరంలోకి వెళ్ళటం వరకు తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. రాకుమార్తెను దూరం నుండి చూస్తూ ఎంత అందంగా ఉంది అని యువరాజు అనుకుంటూ ఉండగా ఆ అలికిడికి రాకుమార్తెకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎవరో తన మందిరంలో నిలబడి తననే చూస్తున్నారని గ్రహించింది. అయితే ఆమె భయంతో కెవ్వుమని అరవలేదు. అందమైన దివ్యపురుషుడెవరో తన కోసమే వచ్చినట్లు ఆమెకు అనిపించింది. ఆమె చప్పున లేచి కూర్చుని, ఎవరు మీరు, నా మందిరంలోకి ఎలా ప్రవేశించారు అని యువరాజుని ప్రశ్నించింది. యువరాజు నవ్వి, అల్లా దయవల్ల ఇక్కడికి రాగలిగాను. నా అదృష్టదేవత నన్ను నీ దగ్గరికి తీసుకువచ్చింది అన్నాడు. నిన్నటి దినం హిందూ దేశం నుండి ఓ రాకుమారుడు నన్ను వివాహమాడేందుకు వచ్చాడు. అతడి అనాకారి రూపం చూసి నా తండ్రి అతణ్ణి తరిమేశాడు. నువ్వు ఆ హిందూ రాకుమారుడివి కాదు కదా? కాదు కాదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నువ్వెవరో చెప్పు అన్నది రాకుమారి. నీ పేరేంటి? ఇది ఏ రాజ్యం? అది చెప్పు ముందు అన్నాడు యువరాజు. ఆమె సిగ్గుపడుతూ, నా పేరు షమీన్ అల్ నహర్, ఇది షాన్ రాజ్యం. నేను ఈ రాజ్యపు సుల్తాన్కి ఒక్కతే కుమార్తెను అని చెప్పింది. ఇంతలో దాసీకన్యలు నిద్రలేచారు. రాకుమార్తె మందిరంలో ఎవరో రాకుమారుడు ఉండటం చూసి వారు నివ్వెరపోయారు. కొంతమంది దాసీకన్యలు మందిరం వెలుపలకి పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట నిద్రపోతున్న వ్యక్తిని నిద్రలేపారు. ఇదేనా నువ్వు చేస్తున్న కాపలా ఉద్యోగం? పరపురుషుడు ధైర్యంగా రాకుమారి సేన మందిరంలోకి ప్రవేశించాడు. అయినా నువ్వు హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నావు. సుల్తాన్ వారికి ఈ విషయం తెలిస్తే నీ శిరస్సు ఒక్క వేటుకు తెగ నరుకుతారు అన్నారు దాసీకన్యలు. ఆ కాపలా వ్యక్తికి మత్తు వదిలిపోయింది. తన ఖడ్గం వంక చూసుకున్నాడు. అది ఉండవలసిన స్థానంలో లేదు. వాడు స్వతహాగా చాలా బలశాలి. చివాలున లేచి రాకుమార్తె సేన మందిరంలోకి ప్రవేశించాడు. తన రెండు చేతులతోటి యువరాజును పట్టి చంపాలని ముందుకు వచ్చాడు. యువరాజు ముందుకొస్తున్న ప్రమాదాన్ని గ్రహించాడు. చప్పున ఒర నుండి ఖడ్గంలాగి, ప్రాణాల మీద తీపి ఉంటే దగ్గరికి రాకు, వచ్చావో అల్లా సాక్షి, నిన్ను ఈ ఖడ్గంతో రెండే రెండు ముక్కలుగా నరుకుతాను అంటూ యువరాజు ఖడ్గాన్ని జుళిపించాడు. ఆ వ్యక్తి ఉన్న చోటనే ఆగిపోయాడు. యువరాజు వైపు ఏదో భూతాన్ని చూసినట్టు చూసి పెద్దగా అరుస్తూ మందిరం బయటకి పారిపోయాడు. వాడు తిన్నగా నా తండ్రి వద్దకు వెళ్ళి నీ విషయం చెప్తాడు. రాజభటులతో మా నాన్న ఇక్కడికి వస్తాడు. అది నీ ప్రాణాలకే ప్రమాదం. తక్షణం ఇక్కడి నుండి వెళ్ళిపో, ఆలస్యం చేయకు. నీకేదైనా జరిగితే నేను భరించలేను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. బ్రతికి ఉంటే మరోసారి కలుసుకుందాం, వెళ్ళిపో అన్నది రాకుమార్తె నహర్.
యువరాజు నవ్వి, నా విషయంలో నువ్వేమీ భయపడకు. ఎంతమంది వచ్చినా నన్నెవ్వరూ ఏమీ చేయలేరు. తెల్లవారిన తర్వాత గాని నేను ఈ మందిరం వదిలి వెళ్ళలేను. అంతవరకు నన్ను నేను రక్షించుకోగలను అన్నాడు. ఆ కాపలా వ్యక్తి మాటలు వింటూనే సుల్తాను మండిపడ్డాడు. కొంతమంది రాజభటుల్ని వెంట పెట్టుకుని హుటాహుటిన రాకుమార్తె మందిరానికి వచ్చాడు. అక్కడ తన కుమార్తె మందిరంలో ఉన్న యువరాజును చూస్తూనే కోపంగా, ఎవడవురా నీవు? ఈ అంతఃపురంలోకి ఎలా ప్రవేశించావు? నువ్వు మనిషివా లేక భూతానివా అన్నాడు సుల్తాను కత్తి ఝుళిపిస్తూ. నేను మీ మాదిరిగానే ఓ చక్రవర్తి కొడుకును. నా చేతిలో ఖడ్గం ఉండగా ఎంతమంది వచ్చినా నన్నేమీ చేయలేరు. నేను మీ అమ్మాయిని ప్రేమించాను. ఆమెను వివాహం చేసుకుంటాను. అందుకు మీరు ఏ షరతు విధించినా సంతోషంగా స్వీకరిస్తాను అన్నాడు యువరాజు. యువరాజు మాటలు విన్న తర్వాత సుల్తాను ఇలా ఆలోచించాడు. ఈ చక్రవర్తి కుమారుడు చాలా అందంగా ఉన్నాడు. మా అమ్మాయికి తగిన వరుడు. అయితే ఇతని శక్తి సామర్థ్యాలు ఏ పాటివో పరీక్షించాలి. అందులో ఇతడు నెగ్గితే మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాను, లేకపోతే నా సైనికుల చేతిలో మరణిస్తాడు అనుకున్నాడు. ఆ తరువాత సుల్తాను పైకి ఇలా అన్నాడు. చూడు చక్రవర్తి కుమారుడా, నా వద్ద 100 మంది అంగరక్షకులు ఉన్నారు. ఒక్కొక్కడు 100 మంది సైనికుల్ని యుద్ధంలో సంహరించగల సత్తా ఉన్నవాడు. రేపు ఉదయమే నువ్వు నా అంగరక్షకులతో యుద్ధానికి తలపడాలి. వాళ్లను నువ్వు ఓడించగలిగితే మా అమ్మాయిని నీకిచ్చి వివాహం చేస్తాను, లేకపోతే నువ్వు ప్రాణాలతో బ్రతికి ఉండవు అని చెప్పాడు. యువరాజు ఆ షరతుకు సంతోషంగా అంగీకరించాడు. ఆ రోజు రాత్రి యువరాజు అక్కడే ఉండటానికి సుల్తాను అన్ని ఏర్పాట్లు చేశారు. తెల్లవారిన తర్వాత సుల్తాను వచ్చాడు. ఓ చక్రవర్తి కుమారుడా, మైదాన ప్రాంతానికి బయలుదేరు. అక్కడ మా అంగరక్షకులు నీకోసం సిద్ధంగా ఉన్నారు అని చెప్పాడు. వీళ్ళు నిన్ను సంహరిస్తారు. అప్పుడు నేనేం చేయాలి? నేను ఎలా జీవించాలి అంటూ రాకుమారి కంటతడి పెట్టుకుంది. యువరాజు నవ్వి, విచారించకు, నేను తిరిగి నా రాజ్యం వెళ్ళిపోతాను. త్వరలోనే మళ్ళీ వచ్చి నిన్ను నా రాజ్యం తీసుకువెళ్తాను అని చెప్పి సుల్తాన్ వెంట మైదాన ప్రాంతానికి వచ్చాడు. అక్కడ సుల్తాను అంగరక్షకులు 100 మంది కత్తులు బల్లాలు పట్టుకుని గుర్రాల మీద కూర్చుని ఉన్నారు. వాళ్ళని చూసిన యువరాజు, నిజంగానే వీళ్లల్లో ఒక్కొక్కరు 100 మందిని అవలీలగా చంపగలరు అనుకున్నాడు. అప్పుడు సుల్తాన్ చేతితో సంజ్ఞ చేశాడు. వెంటనే రాజభటులు కొన్ని అరబ్బీ గుర్రాలను సుల్తాన్ వద్దకు తీసుకువచ్చారు. ఓ ఈ చక్రవర్తి కుమారుడా, ఈ గుర్రాల్లో నీకు ఇష్టమైన దాన్ని ఎంచుకో. ఆ గుర్రాన్ని అధిరోహించి మా అంగరక్షకుల మీదకి దండెత్తి వెళ్ళు. వాళ్ళను జయిస్తావా రాకుమార్తె నీకు దక్కుతుంది, లేక మరణిస్తావా వీరస్వర్గం పొందుతావు అన్నాడు సుల్తాను. యువరాజు నవ్వి, నా వేగానికి ఈ గుర్రాలేవి తట్టుకోలేవు. నా గుర్రం అంతఃపుర పైభాగాన ఉంది, దాన్ని తీసుకురండి అన్నాడు. సుల్తాను ఆశ్చర్యపోయాడు. సర్దారుల్ని అంతఃపురం మీదకి పంపించాడు.
వాళ్ళు కీలుగుర్రాన్ని చూసి తిరిగి వచ్చి ఆ విషయాన్ని సుల్తాన్తో మనవి చేశారు. కొయ్యగుర్రమా? అది అంతఃపురం మీద ఉన్నదా? అక్కడికి ఆ కొయ్యగుర్రం ఎలా వచ్చింది? చక్రవర్తి కొడుకునని చెప్పుకుంటున్న వీడు మాంత్రికుడు కాదు కదా, లేక ఏదైనా భూతమా అనుకున్నాడు సుల్తాను. నా గుర్రాన్ని కిందకి తీసుకురమ్మని మీ భటులతో చెప్పండి అన్నాడు యువరాజు. సుల్తాను అలాగే ఆజ్ఞలు జారీ చేశాడు. రాజభటులు అంతఃపుర పైభాగానికి ఎక్కి అతి జాగ్రత్తగా కొయ్యగుర్రాన్ని నేలకు దించి దాన్ని మోసుకుంటూ యువరాజు దగ్గరికి తీసుకువచ్చారు. యువరాజు కీలుగుర్రాన్ని మీటలన్నీ సరిగా ఉన్నాయో లేదోనని చూసుకున్నాడు. అప్పుడు యువరాజు అంగరక్షకులతో ఇలా అన్నాడు, మీరంతా మీ గుర్రాలను బాణం వేసినంత దూరానికి వెనక్కి తీసుకువెళ్ళండి. నేను నా కొయ్య గుర్రాన్ని అధిరోహించిన తర్వాత మీకు సంజ్ఞ చేస్తాను. అప్పుడు నా మీదకి దండెత్తి రావచ్చు. అంగరక్షకులు తమ గుర్రాల్ని చాలా దూరం వెనక్కి తీసుకువెళ్లారు. యువరాజు కీలుగుర్రాన్ని అధిరోహించి కుడివైపున ఉన్న మీట నొక్కాడు. వెంటనే కీలుగుర్రంలో కదలిక ప్రారంభమైంది. అది వెనకకు ముందుకు ఊగటం మొదలుపెట్టింది. నెమ్మదిగా పైకి లేవటం సుల్తాన్ చూశాడు. వెంటనే పెద్దగా గావు కేకలు పెడుతూ అంగరక్షకులతో, ఒరే దద్దమ్మల్లారా, నేను ఊహించిందంతా అయింది. సందేహం లేదు, వీడు మాంత్రికుడే. వేగంగా రండి, ఎగిరిపోతున్న గుర్రాన్ని ఆ మాంత్రికుణ్ణి పట్టుకుని చీల్చి చెండాడండి అని చెప్పాడు. అంగరక్షకులు ఖడ్గాలు బల్లాలు గాల్లో తిప్పుకుంటూ గుర్రాల మీద వేగంగా అక్కడికి వచ్చారు. అయితే అప్పటికే కీలుగుర్రం ఆకాశంలో చాలా ఎత్తుకు వెళ్ళిపోయింది. కింద మైదానంలో ఉన్న మనుషుల వంక చూశాడు యువరాజు. వాళ్ళంతా చీమల్లాగా కనిపించారు. యువరాజు తనలో తనే నవ్వుకున్నాడు. కీలుగుర్రం గాలిని దూసుకుంటూ పర్షియా రాజ్యం దిక్కుగా బయలుదేరింది. యువరాజు కీలుగుర్రాన్ని నడుపుకుంటూ మధ్యాహ్న సమయానికి దాన్ని తీసుకువచ్చి తన అంతఃపురం మీద దించాడు. కిందకి దిగివచ్చి తల్లికి, తండ్రికి, పరిజనానికి, చెల్లెళ్లకు అందరికీ ఆనందం కలిగించాడు. తండ్రికి తను చూసిన ప్రదేశాల గురించి వివరించి చెప్పాడు. షాన్ నగరం గురించి, ఆ సుల్తాన్ కూతురు షమీర్ అల్ నహర్ గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. చనిపోయాడనుకున్న యువరాజు తిరిగి వచ్చినందుకు సాబార్ చక్రవర్తి 7 రోజుల పండుగ జరుపుకోవాల్సిందిగా రాజ్యమంతా దండోరా వేయించాడు. నాన్నగారు, కీలుగుర్రాన్ని తయారు చేసిన పర్షియా వ్యక్తి ఎక్కడున్నాడు? అతనికి ఏదైనా మంచి బహుమతి ఇచ్చారా లేదా? అతడు సృష్టించిన కీలుగుర్రం మహా అద్భుతమైన విశిష్ట వస్తువు సుమా అన్నాడు యువరాజు. తను వాడిని కఠినంగా శిక్షించి బందిఖానాలో పెట్టించిన సంగతి కొడుకుతో చెప్పాడు సాబార్ చక్రవర్తి. ఎంత పనిచేశారు నాన్నగారు, అతని వల్లనే కదా మనకు కీలుగుర్రం లభించింది. దానివల్లనే కదా నేను షాన్ నగర రాకుమార్తెను చూడగలిగాను. తక్షణం అతన్ని విడుదల చేయండి, అంతులేని బంగారం ఇచ్చి అతన్ని సంతోషపరచండి అన్నాడు యువరాజు. వెంటనే సాబార్ చక్రవర్తి పర్షియన్ వ్యక్తిని విడుదల చేయించి సభకు రప్పించాడు. అందరి సమక్షంలో అతనికి విలువైన బహుమతులు, వెండి బంగారాలు ఇప్పించాడు. తన కూతుర్ని మాత్రం ఇవ్వడానికి నిరాకరించాడు.
ఓసారి కూతుర్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇప్పుడు కాదంటున్నాడు. ఈ యువరాజు కీలుగుర్రాన్ని ఎలా నడపాలో తెలుసుకున్నాడు. అయినా సరే కీలుగుర్రాన్ని, ఈ రాచకన్యను ఎప్పుడో ఒకసారి అపహరించి తీసుకువెళ్తాను. నా శపథం నెరవేరే వరకు నేను ఈ నగరంలోనే ఉంటాను. సమయం కోసం నిరీక్షిస్తాను అనుకున్నాడు పర్షియన్ వ్యక్తి. యువరాజు అంతఃపురంలో కాలక్షేపం చేస్తున్నాడే కానీ అతని మనసు మాత్రం షాన్ నగర కుమార్తె అయిన షమీన్ అల్ నహర్ వద్దనే ఉండిపోయింది. అతనికి ఆమె బాగా గుర్తుకు వచ్చింది. ఇక అతనికి కాలు అంతఃపురంలో నిలవలేదు. ఎవరికీ కనిపించకుండా కీలుగుర్రాన్ని ఉంచిన ప్రదేశానికి వచ్చాడు. అప్పటికింకా చీకట్లు వ్యాపించలేదు. చప్పున కీలుగుర్రాన్ని అధిరోహించి దాని మీటను నొక్కాడు. తక్షణం కీలుగుర్రం గాల్లోకి లేచి షాన్ నగరం దిక్కుగా బయలుదేరింది. బాగా చీకట్లు అలుముకుంటున్న వేళ కీలుగుర్రం రాజా అంతఃపురంలో పైన భాగానికి చేరింది. అర్ధరాత్రి అయ్యే వరకు యువరాజు అంతఃపురం మీదనే కూర్చున్నాడు. అంతఃపురంలోని వారందరూ నిద్రపోయి ఉంటారని నిర్ధారణ చేసుకున్న తరువాత యువరాజు నెమ్మదిగా మెట్లు దిగి అంతఃపురంలోకి వచ్చాడు. అక్కడ రాకుమార్తె శయన మందిరం బయట 10 మంది కాపలా వ్యక్తులు కత్తులు ధరించి నిద్రపోతూ ఉన్నారు. శబ్దం చేయకుండా రాకుమారితో మాట్లాడాలి, వీళ్ళు లేచారో రక్తపాతం తప్పదు అనుకున్న యువరాజు వాళ్ళని దాటుకుంటూ రాకుమార్తె శయన మందిరంలో అడుగుపెట్టాడు. యువరాజు తనను కలుసుకుని వెళ్ళిన దగ్గర నుంచి ఆమెకు కంటి మీద కునుకులేదు. అహర్నిశలు యువరాజు ధ్యాసలోనే కాలం గడుపుతూ ఉంది. యువరాజు మందిరంలో అడుగు పెట్టగానే చప్పున కళ్ళు తెరిచి చూసి వెంటనే యువరాజు వద్దకు వచ్చింది. తర్వాత చిన్నగా ఏడవటం మొదలుపెట్టింది. చూడు నహర్, ఇప్పుడేం కష్టం వచ్చిందని ఏడుస్తున్నావు? నేను వచ్చాను కదా అన్నాడు యువరాజు. నిన్ను ఆనాడు మైదానంలో జరిగిన యుద్ధంలో చంపివేసినట్లు మా నాన్నగారు చెప్పారు. నిజమేనని నమ్మాను. ఆనాటి నుండి ఈనాటి వరకు అలా దుఃఖిస్తూనే ఉన్నాను. నువ్వు ఒకసారి వచ్చి నా కంటికి కనిపించొచ్చు కదా అన్నది రాకుమార్తె ఏడుస్తూ. యువరాజు ఆమెను ఎంతగానో ఓదార్చాడు. మీ నాన్నగారికి నేనంటే ఇష్టం లేదు. నా వద్ద కీలుగుర్రం ఒకటి ఉంది. దాన్ని చూసిన మీ నాన్న నన్నొక మాంత్రికుడు అనుకున్నాడు. ఈ పరిస్థితుల్లో మన వివాహం ఎలా జరుగుతుంది అన్నాడు యువరాజు. అప్పుడు రాకుమారి, నాకు నువ్వంటే ఇష్టం, నీతో పాటే ఉంటాను, నన్ను నీతో పాటు తీసుకువెళ్ళు అని చెప్పింది. తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన వారిని, బంధువుల్ని వదిలి నా వెంట రాగలవా? నీకు ఆ ధైర్యం ఉందా అని ప్రశ్నించాడు యువరాజు. అప్పుడు రాకుమారి, నేను అందరినీ వదిలి ఉండగలను, కనుక నన్ను నీతో పాటే తీసుకువెళ్ళు. అలా నువ్వు తీసుకువెళ్ళకపోతే నీ కళ్ళ ముందే ప్రాణత్యాగం చేసుకుంటాను అన్నది. అంతలో దాసీకన్యలు లేచి యువరాజును చూశారు. వాళ్లలో వాళ్ళు గుసగుసగా మాట్లాడుకున్నారు. అమ్మా రాకుమారి, ఇతడు మాంత్రికుడు. నిన్ను మాయ చేసి గుర్రం మీద తీసుకుపోతాడు. మీరు ఇతని మాయలకు లొంగకండి. మేము వెళ్ళి మహారాజు గారిని తీసుకువస్తాము అన్నారు.
రాకుమార్తె నవ్వి, తెలివి తక్కువగా మాట్లాడకండి. ఈ యువరాజు పర్షియన్ చక్రవర్తి కుమారుడు. నన్ను ప్రేమించాడు కనుకనే తిరిగి వచ్చాడు. నేను ఇతనితో వెళ్ళిపోతున్నాను. ఉదయం కాగానే ఆ విషయం మా నాన్నగారితో చెప్పండి అని చెప్పింది. దాసీకన్యలు ఏమీ బదులు చెప్పలేకపోయారు. అప్పటికి తూర్పు దిక్కున వెలుగు రేఖలు పైకి వస్తున్నాయి. రాకుమారి, ఇక మనం ఇక్కడ ఉండటం ఏమంతా మంచిది కాదు, బయలుదేరు అన్నాడు యువరాజు. రాకుమార్తె లక్షలు విలువ చేసే తన నగలను ధరించింది. దాసీకన్యలకు కొన్ని ఆభరణాలను బహుమతిగా ఇచ్చింది. వారి వద్ద సెలవు తీసుకుంది. యువరాజు ఆమెను తీసుకుని మెట్లగుండా అంతఃపురం పైభాగానికి తీసుకువచ్చాడు. అక్కడ కీలుగుర్రం ఠీవీగా నిల్చుని ఉన్నది. కీలుగుర్రాన్ని చూస్తూనే రాకుమారి ఎంతో ఆశ్చర్యపోయింది. ఈ కొయ్యగుర్రం గాల్లో ప్రయాణం చేస్తుందా అని అడిగింది. యువరాజు నవ్వి కీలుగుర్రాన్ని అధిరోహించాడు. తన చేయి ఇచ్చి ఆమెను తన వెనుక భాగాన కూర్చోపెట్టుకున్నాడు. నా నడుముని గట్టిగా పట్టుకో అని చెప్పాడు. రాకుమారి అలాగే చేసింది. యువరాజు కీలుగుర్రం మీటలు నొక్కాడు. వెంటనే అది ఆకాశం పైకి లేచి పర్షియా దేశం దిక్కుగా బయలుదేరింది. భూమి మీద కనిపించే నగరాలు, ఉద్యానవనాలు, అటూ ఇటూ తిరుగాడే మనుషులు, వన్యమృగాలు చూస్తూ ఎంతో సంబరపడిపోయింది రాకుమారి. మిట్ట మధ్యాహ్న సమయానికి కీలుగుర్రం పర్షియా రాజధానికి చేరుకుంది. రాజభవనానికి కొద్ది దూరంలో రాజ ఉద్యానవనం ఉంది. ఆ పూదోటలో రాజవంశీయులు విశ్రాంతి తీసుకునేందుకు ఒక అందమైన భవనం ఉంది. యువరాజు కీలుగుర్రాన్ని ఉద్యానవనంలోని భవనం మీద దించాడు. కీలుగుర్రాన్ని ఉద్యానవనంలో దించారేమిటి? రాజా అంతఃపురం అక్కడ ఉన్నది కదా అన్నది రాకుమారి. యువరాజు నవ్వి, నువ్వు కీలుగుర్రంతో సహా ఇక్కడే ఉండు. నిన్ను సామాన్య స్త్రీలా అంతఃపురంలోకి తీసుకువెళ్ళటం ఏం బాగుంటుంది చెప్పు. నేను వెళ్ళి మా నాన్నగారితో నీ విషయం చెప్తాను. వంది మాగధులను, పరిజనాన్ని, బంధుమిత్రులను ఇక్కడికి పంపుతాను. వాళ్ళందరితో పాటు రాజప్రతినిధి ఒకడు వస్తాడు. వాడు నిన్ను సాదరంగా గౌరవ పురస్సరంగా అంతఃపురానికి తీసుకువస్తాడు, తెలిసిందా అని చెప్పాడు. ఆమె దానికి అంగీకరించింది. యువరాజు భవనం పైభాగం నుండి కిందకి దిగివచ్చి అంతఃపురం దిక్కుగా సాగిపోయాడు. కొద్ది క్షణాలు గడిచిన తర్వాత అందవికారంగా ఉన్న ఒక వ్యక్తి ఉద్యానవనంలోని భవనం మీదకొచ్చి రాకుమారికి శిరసు వంచి నమస్కరించాడు. ఎవరు నువ్వు అని అడిగింది రాకుమారి. యువరాణి, నేను రాజప్రతినిధిని. యువరాజు అక్బర్ పంపగా వచ్చాను. రాజబంధువులు, వందిమాగధులు అంతా భవనం దిగువన ఉన్నారు. మిమ్మల్ని కీలుగుర్రం మీద కూర్చుండబెట్టుకుని నేలకు 6 అడుగుల ఎత్తులో ఎగురుతూ అంతఃపురానికి తీసుకురమ్మని యువరాజావారి ఆజ్ఞ అన్నాడా వ్యక్తి. అది వింటూనే రాకుమారి విరగబడి నవ్వింది.
ఏమిటి, నువ్వు రాజప్రతినిధివా? ఇంత అందవికారంగా ఉన్నావు, పైగా వృద్ధుడివి. యువరాజుకి నువ్వే దొరికావా? ఈ రాజ్యంలో అందమైన వాళ్ళు లేరా అంటూ రాకుమారి తిరిగి విరగబడి నవ్వింది. ఆమె అవహేళనకు ఆ వ్యక్తి ఎంతో కోపం తెచ్చుకున్నాడు. అయినా తన కోపాన్ని మనసులోనే అణుచుకున్నాడు. పైకి వినయంగా, యువరాణి, ఈ పర్షియా దేశంలోని అందమైన కుర్రవాళ్లకు అందమైన కన్యలు కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోతారు. అందువలన యువరాజు బాగా ఆలోచించి నన్ను రాజప్రతినిధిగా మీ వద్దకు పంపించారు. రాజకొలువులో 50 సంవత్సరాలుగా పనిచేస్తున్న విశ్వాసం గల బంటును నేను అని చెప్పాడు. అతని మాటలు రాకుమారి నమ్మింది. నన్ను ఎలా తీసుకువెళ్తావు? నీకు ఆ కొయ్యగుర్రాన్ని నడపటం వచ్చా అని అడిగింది. యువరాజుకు నేనంటే ఎంతో నమ్మకం. ఈ కీలుగుర్రాన్ని నడిపే మీటలు యువరాజుకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియవు. రండి, మిమ్మల్ని అంతఃపురానికి తీసుకువెళ్తాను అని చెప్పి ఆ వ్యక్తి చప్పున కీలుగుర్రాన్ని అధిరోహించాడు. రాకుమారి గుర్రం వెనుక భాగాన కూర్చుంది. ఆ మోసగాడు పైకి లేచే మీటను నొక్కాడు. కొయ్యగుర్రం అటు ఇటు కంపించింది. ఆ తరువాత నెమ్మదిగా ఆకాశంలోకి లేచింది. వాడు మరొక మీట నొక్కాడు. అది గ్రీసు భూభాగం దిక్కుగా అమిత వేగంగా బయలుదేరింది. ఆ మోసగాడు వికటాట్టహాసం చేశాడు. అది చూసిన రాకుమారి భయంతో కెవ్వున అరిచింది. ఎందుకు గావుకేకలు పెడుతున్నావు? నువ్వు ఎంత అరిచినా నిన్ను రక్షించటానికి ఈ ఆకాశంలోకి ఎవ్వరూ రాలేరు అన్నాడు ఆ మోసగాడు. నన్ను అంతఃపురానికి తీసుకువెళ్తానని చెప్పి ఇలా ఎక్కడికి తీసుకుపోతున్నావు? నువ్వు యువరాజు పంపిన రాజప్రతినిధివి కావు, మోసగాడివి అన్నది రాకుమారి ఏడుస్తూ. వాడు గంభీరంగా ముఖం పెట్టి, అవును, నేను మోసగాడినే. ఎవరి వలన నేను మోసగాడిగా మారానో నీకు తెలుసా? చెబుతాను విను. ఈ కీలుగుర్రానికి సృష్టికర్త నేను. దీన్ని నా తెలివితో తయారు చేశాను. ప్రతి ఏటా వచ్చే పండుగలకు అపురూపమైన అద్భుత వస్తువుల్ని బహూకరిస్తే కోరిన కోరిక తీరుస్తాడు సాబర్ చక్రవర్తి. నేను కీలుగుర్రాన్ని బహూకరించాను. ఏం కావాలో కోరుకోమన్నాడు. యువరాజు చెల్లెల్ని భార్యగా కోరుకున్నాను. దానికి చక్రవర్తి అంగీకరించాడు. అయితే యువరాజు నిరాకరించాడు. కీలుగుర్రాన్ని పరీక్షిస్తానన్నాడు. గుర్రం పైకి వెళ్లే మీట చూపించి వదిలేశాను. యువరాజు మరణిస్తే రాకుమారి నాకు దక్కుతుందని భావించాను. కానీ యువరాజు క్షేమంగా తిరిగి వచ్చాడు. అంతేకాదు, నిన్ను తీసుకువచ్చాడు. మీరు ఈరోజు ఉద్యానవనం భవనం మీద దిగటం కళ్ళారా చూశాను. చాటుగా పైకి వచ్చి యువరాజు చెప్పిందంతా విన్నాను. అతని వేలుతోనే అతని కన్ను పొడవాలని నిశ్చయించుకున్నాను. అతడు అటు వెళ్ళగానే రాజప్రతినిధిగా తయారయ్యాను. ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు కదా. ఇప్పుడు నువ్వు నాకు సర్వ ఆభరణాలతో లభించావు. నా కీలుగుర్రం కూడా నాకు దక్కింది. ఇంతకంటే అదృష్టం ఇంకేం కావాలి అంటూ పర్షియన్ వ్యక్తి నవ్వాడు. నహర్ రాకుమారికి దుఃఖం పెల్లుబికి వచ్చింది. అలాగే కీలుగుర్రం మీద సొమ్మసిల్లి పడిపోయింది. అది చూసిన పర్షియన్ వ్యక్తి భయపడిపోయాడు. ఆమెను కింద పడకుండా ఒక చేత్తో పట్టుకున్నాడు.
ఎక్కడైనా తోటలు, ఉద్యానవనాలు కనిపిస్తాయేమోనని తల వంచి భూమి వంక చూశాడు. నేల మీద ఒకచోట పెద్ద ఉద్యానవనం కనిపించింది. అక్కడ నీళ్లు ఉండవచ్చు. ఈమె సేద తీరిన తరువాత తిరిగి ప్రయాణం సాగిస్తాను అనుకుని పర్షియన్ వ్యక్తి కీలుగుర్రాన్ని తిన్నగా ఆ తోటలోకి దింపాడు. కీలుగుర్రం ఆకాశం నుండి భూమి మీదకు దిగుతూ ఉండటం తోటలో ఉన్న గ్రీకు సైనికులు చూడనే చూశారు. కీలుగుర్రం నేల మీద దిగగానే వాళ్ళు కత్తులు బల్లాలు పట్టుకుని పర్షియన్ జాతీయుణ్ణి, నహర్ రాకుమారిని, కీలుగుర్రాన్ని తీసుకుని తమ ప్రభువు ముందు హాజరుపరిచారు. ఎవరు మీరు, ఏమిటిదంతా అని అడిగాడు గ్రీకురాజు. మహాప్రభు, ఈమె నా భార్య. మొదటిసారి ఆకాశగమనం చేస్తుండటం వల్ల కళ్ళు తిరిగి మూర్ఛపోయింది. నీళ్ల కోసం కొయ్యగుర్రాన్ని ఇక్కడ దించవలసి వచ్చింది ప్రభు అన్నాడు పర్షియన్ వ్యక్తి. గ్రీకురాజు ఆ మోసగాడి మాటలు నమ్మలేదు. తల తిప్పి నహర్ రాకుమారి వైపు చూశాడు. వీడి మాటలు నమ్మకండి, పెద్ద మోసగాడు, నన్ను నమ్మించి కీలుగుర్రం మీద దూరదేశాలకు తీసుకువెళ్తున్నాడు అని చెప్పింది రాకుమారి. గ్రీకురాజు కోపంతో పర్షియన్ జాతీయుణ్ణి కొరడాలతో కొట్టించి కారాగారంలో పడవేయించాడు. ఆ తరువాత కీలుగుర్రాన్ని ధనాగారానికి, రాకుమారిని అంతఃపురానికి పంపించాడు. ఇక్కడితో కీలుగుర్రం స్టోరీకి మళ్ళీ బ్రేక్ ఇస్తున్నాను, ఎందుకంటే లెంత్ బాగా ఎక్కువైపోయింది. సో నెక్స్ట్ వీడియోలో ఈ కీలుగుర్రం స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటి వరకు విన్న ఈ కథ మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.